హలో ఎవర్స్, నేను విశ్వమే లంకేష్ మాట్లాడుతున్నాను. మన ఛానల్ మొదటగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలాగే ప్రస్తుతం మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో ఒక పది రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి డిసెంబర్ రెండో వారం, అలాగే మనకి డిసెంబర్ మూడో వారంలో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, అలాగే మనకి ఎక్కడెక్కడ పొగమంచు అలాగే చలి తీవ్రత అనేది ఏ విధంగా ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో నమోదవుతుంది అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా క్లియర్గా అందిస్తాను. అలాగే మనం చెప్పిన విధంగానే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్తో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే మనం చెప్పిన విధంగానే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు అనేవి నమోదవడం లేదు. సో మనం చెప్పిన విధంగానే మనకి మార్నింగ్ సమయంలో మనకి పొగమంచు అనేది ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి రేపు మనకి ఒంగోలు, అలాగే చీరాల, విజయవాడ పరిసర ప్రాంతాల్లో, అలాగే మనకి అరకు, లంబసింగి, అలాగే మారేడుమిల్లి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి రానున్న రోజుల్లో కూడా మనకి విపరీతమైన పొగమంచు ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి ఉష్ణోగ్రతలు వచ్చేసరికి మనకి అరకు కానీ అలాగే లంబసింగి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి పన్నెండు పదమూడు ఉష్ణోగ్రతలు అనేవి నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో పగటి ఉష్ణోగ్రతలు చాలా చాలా తగ్గుముఖం పట్టాయి. అలాగే మనకి మార్నింగ్ సమయంలో మనకి దట్టమైన పొగమంచు అలాగే చలి తీవ్రత అనేది మనకి డిసెంబర్ పది నుంచి వాతావరణంలో పూర్తిగా మార్పు అనేది జరిగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అంటే మనకి డిసెంబర్ పది నుంచి మనకి చలి తీవ్రత అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైన చలి తీవ్రత నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఉత్తర బంగాళాఖాతం నుంచి కొనసాగుతున్న పొడిగాలుల తీవ్రత ప్రభావం వల్ల మనకి రానున్న రోజుల్లో విపరీతమైన చలి తీవ్రత అలాగే పొగమంచు ఏర్పడే సంకేతాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనం చెప్పిన విధంగానే మనకి ఈ సంవత్సరం చలి తీవ్రత అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో నమోదవుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి రానున్న రోజుల్లో మనకి దట్టమైన పొగమంచు చలి తీవ్రత అనేది ఏర్పడే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనం చెప్పిన విధంగానే మనకి రానున్న రోజుల్లో ఒక పది రోజుల పాటు మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి డిసెంబర్ పదిహేను వరకు కూడా మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి మధ్యాంధ్ర కానివ్వండి, అలాగే ఉత్తరాంధ్ర తెలంగాణ రాష్ట్రంలో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నమోదవుతుంది. అలాగే మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మనకి డిసెంబర్ మూడో వారం అంటే మనకి డిసెంబర్ పదిహేను పదహారో తేదీలో మనకి తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ ఈ నగరాల్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి మధ్యాంధ్ర జిల్లా కానీ, అలాగే ఉత్తరాంధ్ర జిల్లా కానీ, అలాగే మనకి తెలంగాణ రాష్ట్రంలో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే మనం రానున్న రోజుల్లో కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే డిసెంబర్ పదహారో తేదీన మనకి దక్షిణ బంగాళాఖాతంలో మరో తుఫాన్ ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మనకి అది తుఫాన్గా ఏర్పడితే అది తమిళనాడు వైపుగా వస్తుందా లేదా ఆంధ్రప్రదేశ్ వైపుగా వస్తుందా అనే దాని గురించి కూడా ఇంకా క్లారిటీ అనేది లేదు. ఇంకా మనకి చాలా సమయం ఉంది కాబట్టి మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణంలో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి ఎక్కడా వర్షాలు నమోదవ్వు. మార్నింగ్ సమయంలో మనకి పొగమంచు, దట్టమైన పొగమంచు, అలాగే చలి తీవ్రత అనేది నమోదయ్యే అవకాశం పూర్తిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే నమోదవుతుంది. అలాగే డిసెంబర్ మూడో వారంలో మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతాయి. అవి కూడా మనకి తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ జిల్లాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతాయి. మిగిలిన జిల్లాల్లో మనకి చాలా చాలా తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో డిసెంబర్ మూడు కానీ నాలుగో వారంలో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి కూడా మనం రేపటి వీడియోలో క్లారిటీ అనేది ఇస్తాను. అలాగే మనకి రేపటి వీడియోలో కూడా మనకి వివరంగా మ్యాప్ చిత్రాల ద్వారా మనకి ఎక్కడెక్కడ పొగమంచు నమోదవుతుంది, అలాగే మనకి రానున్న రోజుల్లో ఎక్కడ వర్షాలు నమోదవుతాయి, అలాగే మనకి ఉష్ణోగ్రతలు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి కూడా క్లియర్గా వివరంగా రేపటి వీడియోలో అనేది అందించడం జరుగుతుంది. అలాగే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి ఎక్కడైనా వర్షాలు ఉన్నాయి అని ఎవరన్నా చెప్తే కనుక మనకి వర్షాలు లేవు అని చెప్పండి. ఎందుకంటే ఎటువంటి ఫేక్ న్యూస్ నమ్మకండి. మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు అనేవి నమోదవ్వవు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. సో ఎగ్జాక్ట్గా మనకి డిసెంబర్ పదిహేను వరకు కూడా మనకి వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేవు. అలాగే రైతులు తమ పండించిన పంటను జాగ్రత్త పరచుకోండి, ఎందుకంటే వరి కోతలు కూడా ముగించుకోండి. అలాగే తమ పండించిన పంటను కూడా ధాన్యాన్ని ఎండబెట్టుకోండి, ఎందుకంటే మనకి వర్షాలు అనేవి మనకి డిసెంబర్ పదిహేను వరకు కూడా వర్షాలు అనేవి లేవు. సో ఎవరైనా చెప్తే ఫేక్ న్యూస్ నమ్మకండి. అలాగే మనకి మార్నింగ్ సమయంలో ప్రయాణం చేసే వాళ్ళు కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి రానున్న రోజుల్లో విపరీతమైన పొగమంచు ఏర్పడుతుంది. అలాగే చలి తీవ్రత కూడా ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నమోదవుతుంది. అలాగే మనకి ఈరోజు మార్నింగ్ సమయంలో కూడా ఒక అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి డిసెంబర్ పదహారు తర్వాత మనకి బంగాళాఖాతంలో ఒక తుఫాన్ ఏర్పడే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి పొగమంచు, చలి తీవ్రత అనేది ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా ఈరోజు మార్నింగ్ సమయంలో యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మనం ఇప్పుడు వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది. రేపు వివరంగా కూడా మ్యాప్ చిత్రాల ద్వారా కూడా వివరించడం జరుగుతుంది. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే వాతావరణ పరిస్థితులు నమోదవుతాయి. అలాగే మనకి ఎక్కడెక్కడ భారీగా పొగమంచు నమోదవుతుంది అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం రానున్న రోజుల్లో కూడా మనకి పొగమంచు ఏ విధంగా ఉంటుంది, ఏ జిల్లాలపై విపరీతమైన పొగమంచు ఉంటుంది అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేస్తాం. అలాగే వర్షాలు కాదు, ఉరుములు కాదు, పిడుగులు కూడా కాకుండా మనకి పొగమంచు కూడా ఏ విధంగా ఉంటుంది, అలాగే ఆ పొగమంచు ఎప్పుడు తగ్గుముఖం పడుతుంది అనే దాని గురించి కూడా ట్రాక్ చేసి అప్డేట్ అనేది ఇవ్వడం సత్తా నా దగ్గర ఉంది. సో తప్పకుండా మన ఛానల్ని Diviseema weather man lankesh ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.